తిక్క పనులు ఏమంటే మనలో చాలా మంది అదే చేస్తా ఉంటారు. సర్వసాధారణం అది ప్రతి మనిషికి. కానీ అందులో ఒక తిక్క పని ఈరోజు చూసానన్నమాట నేను. లంచ్ టైం అవుతుంది. ఇంటికొస్తున్న ఆ టైము 2:00 అనుకుంటా I think. Saibaba గుడిలో అన్నదానం పెడుతున్నారు. ఇంకా అలా చేసుకుంటూ అలా చూస్తూ వస్తున్నా. క్యూ అక్కడి వరకు ఉంది. అది మెయిన్ రోడ్ మళ్ళీ. అక్కడ అందరు ఎవరున్నారు తెలుసా? Almost middle class, high, middle high, low, middle middle. అన్నదానం ఎందుకు పెడుతున్నారు నాకేం అర్థం కావట్లా. తినటానికి లేని వాళ్ళకియా? లేదంటే మనకా? మనకు షో అప్ కోసమా? అన్నదానం ఎందుకు పెట్టాలో అది చాలా వరకు చాలా మందికి తెలియట్లా. వాళ్ళ ఆకలితో ఉండే వాళ్ళకి, అంటే పాపం బిచ్చగాళ్ళుంటారు, లేని వాళ్ళుంటారు, ప్యూర్ పీపుల్. అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి. లేనోళ్ళకి హెల్ప్. ఆ ఒక్క పూటైనా తృప్తిగా పెడితే ఆ పుణ్యం మనకు దక్కుతుందని అన్నదానం చేస్తారు. కానీ ఇక్కడ డిఫరెంట్ స్టైల్ అయిపోతుంది. షో కోసమో లేదంటే ఏదైనా మొక్కుకున్నాం కాబట్టి ఏదో పెట్టేసేయాలి కాబట్టి అలా పెడుతున్నారు. అది కాదు దాని ప్రాముఖ్యత. ఎదుటి వాళ్ళ అవసరాలు తెలుసుకొని అది అన్నం ఒక పూట వాళ్ళ కడుపు నింపుతాం కాబట్టి ఆ దానం అనేది ఒకటి పెట్టడం జరిగింది. అది తెలుసుకోవాలి గానీ మనోళ్ళకి మనం అన్ని తీసుకెళ్ళి తినేసి మనమే తినేసి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని, ఇది ఒక టెంపుల్ అన్నదానమే కాదు, అన్నిట్లో చూస్తుంటాం. పెళ్ళిళ్ళు, ఫంక్షన్‌లు, ఇంకా చిన్న చిన్న అన్ని అన్నదానాల్లో. అది కాదండి. ఈసారి అన్నదానం చేస్తే లేని వాళ్ళకి ఉపయోగపడే విధంగా చేద్దాం. చేయాలి కూడా మన వంతు ప్రయత్నం.